ఓం నమః శివాయ. మహాస్వామివారు మల్లయోధుడు. మన్నక్కల్ కృష్ణశాస్త్రి అనే యువకుడు తరచుగా శ్రీమఠానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకునేవాడు. అతను మంచి ఒడ్డు పొడుగు ఉండి కండపుష్టి కలిగినవాడు. మహాస్వామివారు అతన్ని రప్పించారు. కృష్ణ, ఒక గంటసేపు ద్వారం దగ్గర నిలబడు, కదలడానికి వీల్లేదు, సరేనా? ఏమంటావు అని అడిగారు. మీ ఆజ్ఞ ప్రియవా అని బదులిచ్చాడు. కృష్ణశాస్త్రితో పాటు అక్కడున్న వారెవరికీ అర్థం కాలేదు ఈ మాటల అర్థం ఏమిటో. స్వామివారి ఆదేశం ప్రకారం శ్రీమఠం ద్వారం వద్ద నిలబడ్డాడు. ఒక గంట గడిచిన తర్వాత లోపలికి వచ్చాడు. మహాస్వామి వారు పూజ ముగించి రాగానే కృష్ణశాస్త్రి స్వామివారికి చెప్పి సెలవు తీసుకుని మన్నక్కల్ వెళ్ళిపోయాడు. ఖ్యాతి నొందిన మహాబలవంతుడైన మల్లయోధుడు ఒకరు కాంచీపురానికి వచ్చాడు. అతనికి గుప్పెడు నువ్వులని ఇస్తే అవలీలగా వాటిని నలిపి నూనె తీయగలడు. ఎన్నో మల్లయుద్ధాల్లో గెలిచి ఎన్నో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. దాంతో అతన్ని అభిమానించేవారు చాలా ఎక్కువ మంది ఉండేవారు. మహాస్వామి వారితో బహుమానం అందుకోవాలని అతని ఉద్దేశం. అతను పరమాచార్య స్వామివారి ముందల తన కండబలం ప్రదర్శించి స్వామివారు సూచించిన వారితో మల్లయుద్ధం చేయాలని అతని కోరిక. కంచిలో నివసించే మల్లయోధుని బంధువు ఒకరు ఆ రోజు రాత్రి మఠానికి వచ్చి ఒక శిష్యునితో, మఠంలో వైదికులు, శిష్యులు, పరిచారకులు ఉండడం సహజమే. ఇప్పుడు మఠం వారు మల్లయోధులను కూడా వినియోగించుకుంటున్నారా అని అడిగాడు. అదేమి ప్రశ్న, మఠం ఎందుకు మల్లయోధులను నియమించుకుంటుంది అని అన్నాడు ఆ సేవకుడు. ఒక పేరుగాంచిన మల్లయోధుడు ఉదయం 10 గంటలప్పుడు మఠం దగ్గరకు వచ్చాడు. ద్వారం వద్ద బలవంతుడైన ఒక మల్లయోధుని చూసి కనీసం స్వామివారి దర్శనం కూడా చేసుకోకుండా తిరిగొచ్చాడు. ఇప్పుడే అతన్ని చెన్నై పంపించి నేను ఇక్కడికి వస్తున్నాను అని చెప్పాడు. అక్కడున్న వారందరూ కడుపుబ్బా నవ్వుకున్నారు. అందుక స్వామివారు మన్నక్కల్ కృష్ణశాస్త్రిని ద్వారం వద్ద నిలబడమన్నారు. అతన్ని చూసి ఆ మల్లయోధుడు భయపడి వెళ్ళిపోయాడు. ఒక మల్లయోధుడు వచ్చి శిష్యులతో మల్లయుద్ధం చేయడానికి ఆహ్వానిస్తాడని పరమాచార్య స్వామి వారికి ఎలా తెలుసు? అదే అతిపెద్ద చిక్కు ప్రశ్న కదా. స్వస్తి. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.